పొద్దున వెలుగు తొంగుతుండగా పచ్చని చెట్ల మధ్య ఓ రంగురంగుల పక్షి అరుపులు వినిపించేది. అది ఎవరో తెలుసా? మన చిట్టి చిలకమ్మ, చిలక చిలక పచ్చ చిలక. ఆమె పేరు చిమ్ము. చిన్నపాటి చిలక కాబట్టి అందరూ ప్రేమగా చిట్టి చిలకమ్మ అని పిలుస్తారు. చిమ్ము తాతయ్య దగ్గర మాటలు నేర్చుకుంటూ ఉండేది. మంచి మాటలు, చిలిపి మాటలు, పద్ధతి మాటలు అన్నీ. ఒకరోజు చిమ్ము పెద్ద మామిడి చెట్టు మీద కూర్చుని గబగబా పలికింది. శుభోదయం మామిడి చెట్టు తాతయ్య. మీరు ఇంకా నిద్రలోనా? మామిడి చెట్టు నవ్వుకుంటూ, అయ్యో చిమ్ము, నువ్వు పాడగానే నాకు కళ్ళు తెరిచాయి అన్నాడు. ఆమె రోజూ అలానే ప్రతి ఒక్కరికి ముద్దుగా మాటలు చెబుతూ ఉండేది. అందుకే ఆ అడవి అంతా ఆమెను మాటల మాంత్రికమ్మ అని పిలిచేది.
ఒకది.
ఒకరోజు పెద్ద తుపాను వచ్చేసింది. గాలులు గుసగుసలుగా కాదు, గురుగా ఊచుతున్నాయి. అడవిలోని చాలా పక్షులు తళతళలాడుతూ భయంతో కొట్టుమిట్టాడాయి. చిమ్ము మాత్రం ఓ చిన్న గుట్టమీద నిలబడి అరవసాగింది. భయపడకండి. మనం కలిసి ఉన్నాం. చెట్లకి దగ్గరగా వాలండి. ఆకాశం మబ్బులో ఉన్నా మన మనసుల్లో వెలుగు ఉంటుంది. ఆమె మాటలు వినగానే పక్షులందరికీ ధైర్యం వచ్చింది. అంతేకాదు, ఆ మోటుగా ఉన్న మబ్బుల్లోనూ ఆమె మాటల చల్లదనం వినిపించేది. తుపాను వెళ్లిపోయిన తర్వాత అందరూ చిమ్మును పొగిడారు. కొలతలేని ధైర్యాన్ని చూపించిన చిట్టిచిలకమ్మ, మాటల మాంత్రికమ్మ అడవి గర్వంగా చూసింది. ఆ రోజు నుండి ప్రతి ఉదయం చిమ్ము ఒక మంచి మాటని నేర్పే పక్షిగా మారింది. మన మాటలే మన శక్తి. మన మాటలే ప్రపంచానికి వెలుగు అని ఆమె ప్రతిరోజు చెప్తూ పల్లె అడవిలో.